గౌరవ జడ్పీటీసీ సభ్యులు బాబియా నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. తర్వాత సంతోష మేఘమాల గారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. నేను నర్సాపూర్ మండల్లో గతంలో ఎట్లా మన ఇన్ఛార్జిగా మన వెంకటరామరెడ్డి ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు, అప్పుడు మనకు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇన్ఛార్జిగా ఉన్నారు. మేము గతంలో ఎట్లయితే మేము మెజార్టీ ఇచ్చినామో దానికంటే రెట్టింపు మెజార్టీ ఇస్తామని మా మండల తరఫున, మా కార్యకర్తల తరఫున నేను మాట ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొద్దిగా ప్రోటోకాల్ కూడా మాకు ఇబ్బంది అవుతుందన్న, ఆ ఇబ్బందే మాకు ఇప్పుడు జనాల్లో మంచి పేరు కూడా వస్తుందని కూడా మాకు రాజ్యాంగం రాసింది అంబేద్కర్, కానీ వాళ్ళు సొంతంగా మేమే రాసుకున్నాం. ఇక తెచ్చిన మా కేసీఆర్ సాబ్, హరీష్ అన్న మా వాళ్ళు తెచ్చిన తెలంగాణని మేమే పరిపాలన చేస్తున్నాం, మేమే రాజ్యాంగం తెచ్చినట్టు ఏదో ఫీల్ అవుతున్నారన్న. ప్రోటోకాల్ కొద్దిగా ఇబ్బంది అవుతున్నది, అది కూడా మీ దృష్టిలో పెట్టుకొని మాకు మీరు ఏదైతే అభ్యర్థిగా నిలబెట్టారో ఆ అభ్యర్థి గారికి మేము భారీ మెజార్టీ తోటి గెలిపించాలని చెప్పేసి మా తరఫున జై హింద్, జై తెలంగాణ.